Welcome to Radha Kuvi learning channel. ఈరోజు మనము vegetables names in local Kuvi, ఆదివాసి కువి భాషలో కూరగాయల పేర్లు కువి భాష తొలే జాయు జాడ దొర్క ఈరోజు మనము నేర్చుకుందాం. తెలుగులో దాన్ని టమాటా, కువి భాషలో పేజా, కువి భాషలో పేజా. పేజయ బాడత కంబిను. Tomatoes are grow in the garden. Tomatoes are grown in the garden అని ఇంగ్లీష్లో అంటారు. టమాటాలు తోటలో పండుతాయి అని తెలుగులో అంటారు. కుండ, కుండ కువి భాషలో దీన్ని కుండ అని అంటారు. ఇంగ్లీష్లో పంప్కిన్, తెలుగులో గుమ్మడి, తెలుగులో గుమ్మడి అని అంటారు. దాని ఆకులు ఉంటాయి కదండి, దాన్ని అయితే కుండ కుచ్చ, కుండ కుచ్చ, పంప్కిన్ లీవ్స్ అని ఇంగ్లీష్లో అంటారు. తెలుగులో దాన్ని గుమ్మడి ఆకులు లేదా గుమ్మడి రొడ్డ అని అంటారు. దా ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి మనకు ఉడకబెట్టిన గుమ్మడికాయ ముక్కలు అన్నమాట. దీన్నైతే కువి భాషలో ఉపితి కుండ బద్దయ, ఉపితి కుండ బద్దయ అని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో boiled pumpkin pieces or cooked pumpkin pieces అని అంటారు. దీన్ని తెలుగులో ఉడకబెట్టిన గుమ్మడికాయ ముక్కలని అంటారు. నెక్స్ట్ పుర్లా, పుర్లా లేక లావు. ఆదివాసి కువి భాషలో పుర్లా లేక లావు అని దీన్ని అంటారు. బాటిల్ గర్డ్, బాటిల్ గర్డ్ అని ఇంగ్లీష్లో అంటారు. తెలుగులో దాన్ని ఆనపకాయ అని అంటారు. ఆదివాసి కువి భాషలో పుర్లా లేక లావు అని అంటారు. బినెస్కా, దీన్ని బినెస్కా అని కువి భాషలో అంటారు. ఇంగ్లీష్లో బీన్స్, ఇంగ్లీష్లో బీన్స్. తెలుగులో అయితే చిక్కుడు, దాన్ని తెలుగులో అయితే చిక్కుడు అని అంటారు. నెక్స్ట్ హుర్వియా, దీన్ని హుర్వియా కువి భాషలో హుర్వియా అంటారు. ఇంగ్లీష్లో అయితే బీన్స్, ఇంగ్లీష్లో అయితే బీన్స్, దాన్ని తెలుగులో చిక్కుడు అని అంటారు. పూల్ కోబీ, దీన్ని పూల్ కోబీ అని కువి భాషలో అంటారు. దాన్ని ఇంగ్లీష్లో అయితే కాలీఫ్లవర్, ఇంగ్లీష్లో కాలీఫ్లవర్ అంటారు. దాన్ని తెలుగులో అయితే మనం అనేక రకాలుగా పిలుచుకుంటామండి. కోసు పువ్వు అని, మట్ట కోసు అని, క్యాబేజ్ పువ్వు అని అంటారు. ఆలుకున్నయా, దీన్ని కువి భాషలో ఆలుకున్నయా అంటారు. దాన్ని ఇంగ్లీష్లో పొటాటోస్, దాన్ని ఇంగ్లీష్లో పొటాటోస్, దాని తెలుగులో అయితే బంగాళదుంపలు అని అంటారు. ఉల్లియా, వీటిని Kuvi భాషలో ఉల్లియా, Kuvi భాషలో ఉల్లియా అంటారు. దాన్ని ఇంగ్లీష్లో ఆనియన్స్, ఇంగ్లీష్లో ఆనియన్స్ అని, అలాగే తెలుగులో దాన్ని ఉల్లిపాయలని అంటారు. ముండ్రయా, దీన్ని Kuvi భాషలో ముండ్రయా అంటారు. దాన్ని ఇంగ్లీష్లో కుకుంబర్, తెలుగులో అయితే కీర దోసకాయ అని అంటారు. ముండ్రా, దీన్ని ముండ్రా అని Kuvi భాషలో అంటారు. ఇంగ్లీష్లో అయితే కుకుంబర్, దాన్ని తెలుగులో అయితే దోసకాయ అని అంటారు. కలకాంగ లేదా లొదడయ, కలకాంగ లేదా లొదడయ అని Kuvi భాషలో అంటారు. ఇంగ్లీష్లో దాన్ని బరబట్టి, తెలుగులో కూడా దాన్ని బరబట్టిని అంటారు. కలకాంగ, కలకాంగ Kuvi భాషలో వీటిని కలకాంగ అంటారు. ఇంగ్లీష్లో కౌ పీస్ లేక బ్లాక్ ఐడ్ పీస్ అని అంటారు. తెలుగులో అలసందులు లేక బొబ్బర్లు అని అంటారు. జోనయా, వీటిని Kuvi భాషలో జోనయా, జోనయా అని అంటారు. ఇంగ్లీష్లో మేజ్, ఇంగ్లీష్లో మేజ్, తెలుగులో అయితే దాన్ని జొన్న పొత్తులు అని అంటారు. తెలుగులో అయితే దీన్ని జొన్న పొత్తులు అని అంటారు. కావజోనయా, కావజోనయ Kuvi భాషలో దీన్ని కావజోనయ అని అంటారు. ఇంగ్లీష్లో సోర్గం, అలాగే జోవర్ అని కూడా అంటారు. దీన్ని తెలుగులో అయితే జొన్నలని అంటారు. కస్సకున్న, కస్సకున్న దీన్ని Kuvi భాషలో కస్సకున్న అని అంటారు. ఇంగ్లీష్లో బీట్రూట్, అలాగే దాన్ని తెలుగులో అయితే బీటు దుంప అని అంటారు. క్యారెటీ, నెక్స్ట్ క్యారెటీ, దీన్ని Kuvi భాషలో క్యారెటీ అని అంటారు. అదే తెలుగులో కూడా దీన్ని క్యారెట్ అని, ఇంగ్లీష్లో కూడా దాన్ని క్యారెట్ అని అంటారు. పుల్లా, దీన్ని Kuvi భాషలో పుల్లా అని అంటారు. ఇంగ్లీష్లో దీన్ని టామరిండ్, దీన్ని ఇంగ్లీష్లో టామరిండ్ అని, అదే Kuvi భాషలో అయితే పుల్లా, పుల్లా అని దీన్ని అంటారు. అదే ఇంగ్లీష్లో అయితే టామరిండ్ అని అంటారు. తెలుగులో అయితే చింతపండు అని అంటారు. అల్లొమి, అల్లొమి Kuvi భాషలో దీన్ని అల్లొమి అని అంటారు. ఇంగ్లీష్లో అయితే జింజర్ అని, అలాగే తెలుగులో అయితే అల్లం అని అంటారు. మిర్చి, మిర్చి ఆదివాసి Kuvi భాషలో దీన్ని మిర్చి అని అంటారు. ఇంగ్లీష్లో అయితే చిల్లీ, ఇంగ్లీష్లో చిల్లీ అని, తెలుగులో మిరపకాయ అని అంటారు. దాన్ని ఎక్కువ ఉందనుకోండి, దాటిని వాటినైతే మనము మిర్సియా, మన ఆదివాసి Kuvi భాషలో మిర్సియా అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో అయితే చిల్లీస్, మిరపకాయలు అని తెలుగులో అని అంటారు. హీలి మిర్సియా, హిలి మిర్సి, హిలి మిర్సియా అని మనం పచ్చిగా ఉన్నదాన్ని మన ఆదివాసి కువి భాషలో హిలి మిర్సియా, హిలి మిర్సి అని అంటారు. గ్రీన్ చిల్లీ అని ఇంగ్లీష్లో చెప్తారు. దాన్ని తెలుగులో పచ్చిమిర్చి అని అంటారు. హీంగా, దీన్ని కువి భాషలో హీంగా అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో టర్మెరిక్, దాన్ని ఇంగ్లీష్లో టర్మెరిక్ అని, తెలుగులో పసుపు అని అంటారు. కాడి హీంగా, దీన్ని కువి భాషలో కాడి హీంగా అని అంటారు. అదే తెలుగులో అయితే నల్ల పసుపు అని, ఇంగ్లీష్లో అయితే బ్లాక్ టర్మెరిక్ అని అంటారు. వెల్లుల్లి లేక దొబల ఉల్లి, వెల్లుల్లి లేదా దొబల ఉల్లి అని దీన్ని అంటారండి ఆదివాసి కువి భాషలో. వెల్లుల్లి లేదా దొబల ఉల్లి అని కువి భాషలో అంటారు. గార్లిక్ అని ఇంగ్లీష్లో, తెలుగులో దాన్ని వెల్లుల్లి అని అంటారు. కార్లా, ఆదివాసి కువి భాషలో కార్లా అని దీన్ని అంటారు. ఇంగ్లీష్లో బిటర్ గార్డ్, తెలుగులో దాన్ని కాకరకాయ అని అంటారు. బీరకాయ లేక చీచొని, బీరకాయ లేదా చీచొని, బీరకాయ లేదా చీచొని అని కువి భాషలో అంటారు దీన్ని. అదే ఇంగ్లీష్లో అయితే రిడ్జ్ గార్డ్, ఇంగ్లీష్లో అయితే రిడ్జ్ గార్డ్ అని, అదే తెలుగులో అయితే దాన్ని బీరకాయ అని అంటారు. గిడిస్పయ లేక బెండయ, గిడిస్పయ లేదా బెండయ, కువి భాషలో ఏమంటారు దీన్ని? గిడిస్పయ లేదా బెండయ అని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో అయితే లేడీస్ ఫింగర్ లేదా ఓక్రా అని అంటారు. దీన్ని తెలుగులో బెండకాయ అని అంటారు. రొంగబొత్తియా, రొంగబొత్తియా ఆదివాసి కువి భాషలో రొంగబొత్తియా, ఇంగ్లీష్లో దాన్ని కిడ్నీ బీన్స్ అని, దాన్ని తెలుగులో అయితే రాజ్మ చిక్కుడు అని అంటారు. మూలుకున్న, కువి భాషలో దీన్ని మూలుకున్న అని అంటారు. ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటోస్, స్వీట్ పొటాటోస్ అని, తెలుగులో అయితే చిలకడ దుంపలని అంటారు. ముల్ంగయ, ముల్ంగయ దీన్ని కువి భాషలో ముల్ంగయ అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో అయితే డ్రమ్ స్టిక్స్ అని, అలాగే తెలుగులో దాన్ని మునగ, మునగకాయ, ములక్కడ అని కూడా అంటారు. కున్న కుచ్చ, దీన్ని కువి భాషలో కున్న కుచ్చ అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో రాడిస్ అని, దాన్ని తెలుగులో అయితే ముల్లంగి అని అంటారు. హయ్యా, హయ్యా, హయ్యా అని దీన్ని కువి భాషలో హయ్యా, హయ్యా అని అంటారు. ఇంగ్లీష్లో బ్రింజల్, తెలుగులో వంకాయ అని అంటారు. హయ్యా ఎక్కువ ఉందనుకో హయ్యా అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో అయితే బ్రింజల్స్ అని, దాన్ని తెలుగులో అయితే వంకాయలు అని అంటారు.
బోట్రయా, దీన్ని Kuvi భాషలో బోట్రయా అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో అయితే పియా, పియాస్ అని, అదే తెలుగులో అయితే దీన్ని బఠానీ అని అంటారు. అయితే దీన్ని పచ్చిగా ఉందనుకోండి, దాన్ని హీలి బోట్రయా అని అంటారు. హీలి బోట్రయా ఆదివాసి Kuvi భాషలో హీలి బోట్రయా అని అంటారు. ఇంగ్లీష్లో గ్రీన్ పియాస్ అని, తెలుగులో పచ్చి బఠానీలు అని అంటారు. దీన్ని కోబీ, కోబీ. నెక్స్ట్ ఏంటండి? కోబీ. Kuvi భాషలో కోబీ అని అంటారు. ఇంగ్లీష్లో అయితే క్యాబేజ్ అని, తెలుగులో అయితే దీన్ని అనేక రకాలుగా పిలుస్తారండి. క్యాబేజ్ అని, కోసుగడ్డ అని, గోబిగడ్డ అని, ఆకు గోబీ అని కూడా అంటారు. నాంగెలి కున్నా, Kuvi భాషలో దీన్ని నాంగెలి కున్నా అని అంటారు. ఎలిఫెంట్ ఫ్రూట్స్ అని ఇంగ్లీష్లో అంటారు. ఎలిఫెంట్స్ ఫ్రూట్ అని ఇంగ్లీష్లో అంటారు. దీన్ని తెలుగులో కంద, కందగడ్డ అని అంటారు. ఇదండి మనము ఈరోజు కొన్ని కూరగాయల పేర్లు నేర్చుకున్నాము. Thanks for watching Radha Kuvi learning channel. Please subscribe, like and share. Thank you.